కేవలం రాజకీయ లబ్ధి కోసమే వైసీపీ నాయకులు పెన్షన్ల పంపిణీ విషయంలో పెన్షన్దారుల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని మాజీ మంత్రి Nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఆరోపించారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన Nellore నగరం నలభై నాలుగో డివిజన్ అంజునం వీధి, చేపల మార్కెట్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. డివిజన్లోని ఇంటింటికి వెళ్లి రానున్న ఎన్నికల్లో ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని ఆయన కోరారు. Nellore నగరంలో ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలన్న ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నలభై మూడు వేల ఇళ్లను మంజూరు చేయడం జరిగిందన్నారు. వాటిని దాదాపు పూర్తి చేశామని, అందరికీ ఇల్లు ఇస్తున్న సమయంలో ఎలక్షన్ కోడ్ రావడంతో నిలిపివేశామన్నారు. కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వాటిని ఇవ్వకపోవడం దారుణమన్నారు. నిరుపేదలు కడుపు నిండా అన్నం తినాలన్న ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు పెట్టామని, వాటిని కూడా ఈ ప్రభుత్వం మూసివేయడం కరెక్ట్ కాదన్నారు. ఇది కేవలం కక్ష సాధింపు చర్య తప్పితే మరేమీ కాదన్నారు. పెన్షన్ల పంపిణీ విషయంలో టీడీపీ పైన బురద జల్లేందుకు పెన్షన్దారులందరినీ సచివాలయాలకు రావాలని చెప్పడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. ప్రభుత్వ శాఖల్లో ఎంతో మంది ఉద్యోగులున్నారని, వారందరినీ పిలిచి వృద్ధులు, వికలాంగులకు పెన్షన్లు పంపిణీ చేయాలని పిలిస్తే వారందరూ ఖచ్చితంగా పెన్షన్లు పంపిణీ చేస్తారని అన్నారు. కేవలం వైసీపీ నాయకులు రాజకీయ లబ్ధి పొందడం కోసం పెన్షన్దారుల్ని ఇబ్బందులకు గురి చేయడం సరికాదన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. టీడీపీ అధికారంలోకి రాగానే Nellore నగరంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.